ప్రశ్న గొప్పది, ప్రశ్న గొప్పదని ప్రచారాలు చేయొద్దని. ప్రశ్నించకుండానే వేదశాస్త్రాలు నేర్చుకున్న విద్యార్థులు అఖండమైన విద్యార్థులుగా ఉన్నారు. ప్రశ్నించడం అలవాటు అయ్యాక తల్లిని ప్రశ్నించి, తండ్రిని ప్రశ్నించి, ప్రతిదీ ప్రశ్నించడం అదేదో పెద్ద గొప్ప విషయంలాగా ఎదిరించడం అయింది. ఇప్పుడు ప్రశ్నించడం కాదు, ఆ ద్వారం నుంచి బయటపడాలి. నువ్వు దూది ఏకైపోయావు అంటే ఏకైతే మాత్రం నష్టమే ఉందయ్యా. నీ స్నేహం, స్నేహం అంటే రెండు అర్థాలు. నీ పవిత్రమైన స్నేహం అనేది ఒకటి, రెండోది స్నేహం అంటే నూనె అని అర్థం ఉంది. అందుకోసం వాడేడు ఈ పదం విశ్వనాథ. స్నేహం అంటే నూనె. దూదిన నూనెలో తడుపు, స్నేహంబు చేత ఆర్ద్రంబు చేసి ఇంత దివ్యగా వెలిగింపవేయటంచు. నేను బాగా తినేసి ఇలా పండులా ఉండుంటే దీపం పెట్టడానికి పనికిరానుగా, పోనీ ఎండిపోయానుగా. అందుకని ఎండిపోయిన వాడు ఎందుకు పనికొస్తారు? దూదెను నువ్వే అంటున్నావు కదా, ఆ దూదిని నీ స్నేహంతో తడపబోయా, దూదిని నూనెలో తడిపితే హాయిగా దీపం పెట్టచ్చు. కంచి పరమాచార్య ఉపవాసాలు చేసి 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 ఈ పండిపోయిన దోసపండులో ఉండేవాడు సన్నగా ఒడిలిపోయి, భక్తులు కొంతమంది పేచీ పెట్టి అడిగారట, ఒడిలిపోయారు స్వామి ఒడిలిపోయారంటే ఆయన అన్నట్ట, పసిబిడ్డ పండులా ఉండాలి, సన్యాసి ఒడిలిపోవాలని చెప్పాడు. అది లక్షణం. సన్యాసులు ఇంత లావు ఉండి ఇంత పొట్టేసుకుంటే వాడు సన్యాసి కాదంతే. ఖచ్చితంగా ఒడిలిపోవాలి సన్యాసి. ఉపవాసాలు చేయడంలా, యోగాభ్యాసం చేయడంలా ఆయన చేసేవాడు నిరంతరం అంతే. శుక్రవారం ఉపవాసం, శనివారం ఉపవాసం, ఇవాళ అమ్మవారికి అభిషేక వరా తినకూడదని మానేసేవాడు. ప్రతిరోజు మానేయడమే ఏదో రకం. అంత బాగా తింటే నాలుగు పేలాలు. అందుకే మరి ఆయన ఉన్నంత వరకు ఆశ్రమం ఎలా ఉంది, ఆ పీఠం ఎలా ఉంది? జగద్గురు అంటే శంకరాచార్య, మళ్ళీ తర్వాత కంచి పరమాచార్య. మహానుభావులండి వాడు, సామాన్యుల. సన్యాసనాక ఒడిలిపోవాలి. అందుకే శబరి అంటుంది, నేను ముసల్దాన్ని ఒడిలిపోకపోతే ఏమవుతున్నాయా, మళ్ళీ యౌవనం వస్తుందా, నష్టమే ఉంది, ఇప్పుడు యౌవనం రావాలేమిటి? స్నేహంబు చేత ఆర్ద్రంబు చేసి ఇంత దివ్యగా వెలిగింపవేయటంచు. మళ్ళీ ఇంకో మాట అన్నాడు రాముడు, అవ్వ నీ నీవిట్లు నీ నీకి నీకిట్లు తీవ్ర వ్రతాభిషంగమునను ప్రాణాలు గూళ్ళు గట్టిన వనంగా. ఏమిటి వ్రతాలు, ఏమిటి ఉపవాసాలు, ఎందుకమ్మా ఇవన్నీ? ఇలాంటి దానివి నువ్వు ఒక్కత్తి ఉన్నావని నాకు తెలిస్తే అసలు ఆ రాజ్యత్యాగం నీకోసం చేసేవాడిని నేను, నిన్ను చూడడం కోసం రాజ్యం వదిలేసి వచ్చేసేవాడిని నేను. ఇంతగా నా కోసం ఓ ప్రాణి తప్పిస్తోంది అంటే ఆ ప్రాణిని చూడడం కంటే మహాభోగం ఏదైనా ఉంటుందా? అది నాకు తెలియదవ్వా, నేను మానవ మాత్రుణ్ణి, నువ్వేదో అనుకుంటున్నావు, నేనెవరూ కాదు, నేను మామూలు వాణ్ణి, నా వియోగం కలిగి నేనే ఏడుస్తున్నా, కానీ నీకు నేను ఇంత ఆనందం కలిగిస్తాను ఈ దేశంలో కూడా నేను అనుకోలా. ఇంకా ఈ జన్మకి ఓ సార్థకత ఉందని నాకు అర్థమవుతుంది. ఈ శరీర దర్శనం వల్ల కొంతమంది ఆనందిస్తారని అర్థమవుతుంది. ఆశ్చర్యకరంగా ఉంది. తీవ్ర వ్రతాభిషంగమునను ఆ వ్రతం ఈ వ్రతం చేసేసి ప్రాణాలు గూళ్ళు గట్టినవి. ప్రాణాలు గూట్లో ఉన్నాయి అంటే ఐదు ప్రాణాలు కలిపి ఓ గూట్లోకి చేరైపోతాయి ఎప్పుడో. అలా తయారైపోయావంటే అప్పుడు ఉంటుంది నీ ఇంత ప్రభువ నీ ఇంత తీవ్ర దయాభిషంగమునను నీ ఇంత తీవ్ర దయాభిషంగమునను ప్రాణము గూట చేరినదనంగా. గూట్లో ఉన్నాయి, గూడు చేరింది, రెండు తెలుగు జాతీయాలు.
గూళ్ళు కట్టాయి. గూళ్ళు కట్టాయి అంటే పోవడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇంట్లో పక్షులు గూళ్ళు కట్టాయి అంటే ఇంట్లో ఎవరు లేరన్నమాట, ఇల్లు కూలిపోవడానికి సిద్ధంగా ఉంది. ఆ గూళ్ళు కట్టడం అనే జాతీయాన్ని శబరి చేత వాడించాడు. భాష భాష మీద అధికారం ఉంటే మహాకవిత్వం అలా ఉంటుంది. గూట చేరనిది, గూట చేరామంటే సుఖంగా ఉన్నాం, ఏదో గూటికి చేరామమ్మా అంటారు చూడండి. పగలలా ఉద్యోగం చేసి పాపం సిటీ బస్సులు పట్టుకుని వేలాడి వచ్చి మొత్తం మీద గూటికి చేరాం అక్క అంటారు, అంటే సుఖంగా ఉన్నామని. అందుకే నీ గూళ్ళు కట్టిపోయినట్టుగా ఉంది నీ శరీరం అంటే, లేదయ్యా గూట చేరింది అంటుంది. గూడు కట్టడానికి గూట చేరడానికి ఎంత తేడా ఉందండి ఒక్క మాటలో. తెలుగు భాష విశేషం అది. ఆయన మధ్యాహ్నం అన్నం తిని కాసేపు కళ్ళు మూసుకున్నాడు అంటే అర్థం వేరు, ఆయన మధ్యాహ్నం అన్నం తిని కన్ను మూశాడు అంటే అర్థం వేరు. మధ్యాహ్నం అన్నం తినడం నిజమే, కాసేపు నిజమే, కళ్ళు మూసుకున్నాడు కన్ను మూశాడు, ఎంత తేడా ఉంది ఏకవచనానికి బహువచనానికి. రెండు కళ్ళు మూసుకున్నాడంటే పడుకున్నాడు, ఒక్క కన్ను మూశాడంటే పోయాడు. మరి పోయినవాడు ఒక్క కన్ను మూస్తాడా? రెండు కళ్ళు మూస్తాడు. పైగా వాడి కళ్ళు మనమే మోస్తాం, అదో సత్యం. ముక్కుల్లో గొడ్డలెట్టేది కళ్ళు మూసేదని మనమే, వాడు ముయ్యడు. కానీ పోయాయి, కానీ కన్ను మూసాడంట, వాడు ముయ్యలేదు కన్ను. నిజానికి జాతీయాలు అలాగే ఉంటాయి. ఇడియం అంటే అంతే, ఇంగ్లీషులో ఇడియం, తెలుగులో ఓడియం, అది అంతే. అది రుచిగా ఉంటుంది, ఆస్వాదించడం. ఎలా తయారైందో నీకు అనవసరం. వాడు ఇంతకీ కన్ను మూయలా. చచ్చిపోయిన వాడు చూడండి సినిమాలో చూపిస్తారు, రెండు కళ్ళు ఇలా మోస్తారు వాళ్ళే. మళ్ళీ కన్ను కన్ను మూసారు, మళ్ళీ రెండు కళ్ళు మూసారంటే నిద్రపోవడం, కన్ను మూసాడు అంటే పోయాడని అర్థం. అందుకని మధ్యాహ్నం ఎవరైనా తండ్రి పడుకుంటే పిల్ల బయటకు వచ్చి మా నాన్నగారు ఇప్పుడే కన్ను మూసారు అనకూడదు. అవతల వాడు మూస్తాడు కన్ను, కంగారు పడి నిద్రపోయారని చెప్పాలి. చేత కాకపోతే కళ్ళు మూసుకున్నారనాలి. భాష ఇంత గమ్మత్తుగా ఉంటుందండి. అందుకని గూట చేరినది అంటే అర్థం వేరు, సేఫ్టీ, రక్షణ. గూళ్ళు కట్టాయి అంటే పాడైపోయింది. ఇలా పాడైపోయాయి అంటే లేదయ్యా నేను బాగున్నాను. ఎందుకని నీ ఇంత తీవ్ర దయాభిషంగమునను నా స్వామి నా కోసం ఇంత అన్వేషణలో ఉండి కూడా నా కోసం వచ్చాడు అంటే ఈ ముసల్దాంతో నాకేం పని అని తోసేయకుండా. దానివల్ల ప్రాణము గూట చేరినది. గూడుగట్టిన ప్రాణం ఉంది పోవడానికి సిద్ధంగా, అది మళ్ళీ గుట్టకు వచ్చింది, ఏం పర్వాలా ఇంకో పదేళ్ళు నేను హాయిగా బతుకుతా. ఎంత ప్రేమ, ఎంత దయ. ఈ దృశ్యాన్ని ఇంత బాగా మరి ఏ తెలుగు రామాయణంలో ఎవ్వరూ నిర్వహించలా, ఒక్క విశ్వనాథ సత్యనారాయణ గారు తప్ప. ఎంతోమంది రాశారు శబరి సినిమా పాటలు చాలా బాగున్నాయి శబరి మీద రాసినవి, పద్యాలు అంత బాగులేవండి. పద్యాలు బాగున్నవి ఈయన ఒక్కడవే. ఎందుకంటే ఆ తపన ఆయనకుంది. ఆయన శబరి గురించి రాస్తే శబరి అవుతాడు, సీత గురించి రాస్తే సీత. చెప్పానుగా రావణాసురుడు పద్యం రాసినప్పుడు ఆయన రావణాసురుడే, లేదా ఆ పద్యాలు అంత అందంగా రావు. అవి అలా మారాలి, లోపలే ఉండకూడదు. లోపల దివ్యాత్మ స్వరూపం ఒక్కటే ఉంటుంది, పైకి ఏ వేషమైనా వెయ్యాలి, వాడే నిష్కల్మషంగా ఉంటాడు. అలాంటి శబరి ఘట్టంతో అరణ్యకాండ ముగిసింది. కిష్కింధకాండలో ప్రవేశిస్తున్నాం మనం. రామలక్ష్మణులు అక్కడి నుంచి నడుచుకుంటూ నడుచుకుంటూ సీత కోసం అన్వేషిస్తూ అన్వేషిస్తూ చెట్టుని పుట్టని అడుగుతూ ఋష్యమూక పర్వత ప్రాంతానికి చేరారు.
అక్కడ ఇద్దరు క్షత్రియ కుమారుల్లా ఉన్నారు, ధనుర్బాణాలతో వస్తున్నారు. సుగ్రీవుడికి అనుమానం వచ్చి వాలికి భయపడి ఋష్యమూక పర్వతం మీద హనుమంతుడితో సహా జాంబవంతుడితో సహా, అంటే ఆయన వర్గం, ఇప్పుడు పత్రికల్లో వస్తున్నాయి చూడండి ఈ మధ్య రెండు రోజులు బట్టి వారి శిబిరం వీరి శిబిరం అని. ఇప్పుడు ఇది సుగ్రీవుడి శిబిరం. ఇది అసమ్మతి శిబిరమా సమ్మతి శిబిరమా, అధిష్టాన వర్గం మీద తిరుగుబాటు చేస్తుందా ఉంటుందా అనేది త్వరలో తెలుస్తుంది. ఇదో శిబిరం. ఈ శిబిరం అంతా ఇక్కడ చేరింది ఋష్యమూక పర్వతం మీద. కింద ఇద్దరు మానవులు ధనుర్బాణాలు ధరించి వస్తున్నారని తెలిసి సుగ్రీవుడికి ఒకటే భయం. భయపడ్డం మొదలుపెట్టిన వాడికి అన్నీ భయాలే, బాధపడేవాడికి అన్నీ బాధలే. రామచంద్రమూర్తి అంతటి వాడు ఇందాక నేను అసలు మొత్తం జీవితం అంతా పాపంలాగే ఉంది అనుకోలే. సుగ్రీవుడికి భయం అండి. వాడు ఇందాక రామచంద్రుడు ఏమనుకున్నాడు, ఆ కొమ్మ వాలితే సీత అనుకున్నాడు. వీడు కొమ్మ వాలితే వాలి అనుకుంటాడు. అది వాలిందిగా వాలి అంతే, వాడు బతుకంతే. ఎవరన్నా పొరపాటు తోకపోతే వాలి తోకేమో అనుకో, అంత భయపడి చచ్చిపోతున్నాడు వాడు. అందుకని కింద ఇద్దరు మానవులు ధనుర్బాణాలు కనపడగానే పైనుంచి వాడు కొండ మీద చూసి హనుమంతుడిని పిలిచి, వాళ్ళిద్దరూ ధనుర్బాణాలు పట్టుకుని వస్తున్నారు, ఖచ్చితంగా వాలి పంపించుంటాడు నన్ను చంపేయడానికి, ఓసారి చూసిరా అన్నాడు. సరిగ్గా హనుమంతుడిని పంపాడు కూడా సరిపోయింది. లేకపోతే మరొక రకంగా పంపుంటే లక్ష్మణుడు లాంటి వాడైతే చూసి అవుననేవాడు. ఆయన బుద్ధి అంతే కదా అనుమానం. హనుమంతుడు కిందకు వచ్చాడండి. వచ్చి రామలక్ష్మణులు చూశాడు. జన్మాంతర స్పృహ రమ్యాణి వీక్ష్య మధురాంశ నిశమ్య శబ్దాన్ పర్యుత్సుకో భవతి యత్ సుఖితోపి జంతుః పర్యుత్సుకో భవతి యత్ సుఖితోపి జంతుః తచ్చేతసా స్మరతి నూనమబోధపూర్వం తచ్చేతసా స్మరతి నూనమబోధపూర్వం భావస్థిరాణి జననాంతర సౌహృదాని. అభిజ్ఞాన శాకుంతలంలో కాళిదాసు మాట. దుష్యంతుడికి శకుంతలను చూడగానే జన్మాంతరమైన సంబంధం ఏదో ఈ అమ్మాయికి నాకు ఉంది అని ఒక్క హృదయం ఒక్కసారి అలాగా ఒక స్పర్శ కలిగిందట, ఒక ఆలోచన కలిగింది, ఒక మేఘం ఎదిరిందట, చల్లని మేఘం. ఒక మధురమైన దృశ్యాన్ని చూసినా మధురమైన మాట విన్నా మనకు ఒక్కోసారి ఆ వ్యక్తి పట్ల అత్యంతమైన ఆత్మీయత ఏర్పడుతుంది. ఆ వ్యక్తి మనకి భర్త కాదు, భార్య కాదు, తమ్ముడు కాదు, తల్లి కాదు, ఏమీ కాదు, అయినా ఏదో బంధం. అంతగా ఆ వ్యక్తి పట్ల మనం ఆకర్షితులమే ఆ బంధం కోసం తాపత్రయపడుతున్నాము అంటే అది జన్మాంతరమైన బంధం.